చదువుకోని నిరక్షరాస్యులైన పేరెంట్స్ తమ పిల్లలనైనా బాగా చదివించాలనుకుంటారు. చదువుకున్న పేరెంట్స్ అయితే తమ పిల్లల్ని ఇంకా బాగా చదివించాలనుకుంటారు. కొంతమంది పేరెంట్స్ అయితే తమకెంత కష్టం వచ్చినా పర్వాలేదు కానీ తమ పిల్లల్ని ఖరీదైన స్కూల్లో జాయిన్ చేస్తుంటారు. పిల్లల చదువుల కోసం లక్షలు దారపోసే వాళ్ళు ఉంటారు. కొన్ని స్కూళ్ళలో కోట్లలో ఫీజు ఉంటుంది అంటే నమ్ముతారా? ప్రపంచంలో అత్యంత ధనిక పాఠశాలలో చదివించాలంటే కోట్లు వెచ్చించాల్సిందే. స్విట్జర్లాండ్ దేశంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ రోసీ అనే పాఠశాల ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన పాఠశాలగా గుర్తింపు పొందింది. ఈ స్కూలు 1980లో ప్రారంభించారు. ప్రతి సంవత్సరం 500 మంది విద్యార్థులకు మాత్రమే ఇక్కడ అడ్మిషన్ ఉంటుంది. రాజుల కుమారులు, అత్యంత ధనవంతులైన పిల్లలు మాత్రమే ఈ పాఠశాలలో చదువుతుంటారు. అందుకే ఈ స్కూల్ను స్కూల్ ఆఫ్ కింగ్స్ అని అంటారు. ఇక్కడ ఒక్కొక్క విద్యార్థి యొక్క ఫీజు 1 కోటి 11 లక్షల వరకు ఉంటుంది. ప్రస్తుతం ఈ స్కూల్లో 50 దేశాలకు చెందిన విద్యార్థులు చదువుతున్నారు.